మరొక తీర్మానం, ప్రభువా నేను ప్రతిరోజు కొన్ని అధ్యాయాలు బైబిల్ చదువుతాను నాయన. కొన్ని అధ్యాయాలను ఎందుకన్నానంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తీర్మానం తీసుకుంటారు. అయితే ఒక విధంగా చెప్పనా, మీరందరూ బైబిల్ ఏమండి, మీరందరూ బైబిల్ ఈ సంవత్సరంలో కంప్లీట్ చేయాలనుకుంటే ఒకే ఒక బండ గుర్తు, ఒకే ఒక బండ గుర్తు, రోజుకు 4 అధ్యాయాలు చదవాలి మానకుండా. ఆదివారం 5 అధ్యాయాలు చదవాలి. కొంతమంది ఏమనుకుంటారంటే ప్రతిరోజు చదువుతున్నాం కదా ఆదివారం మానేస్తాను అనుకుంటారు. ఆదివారం 5 అధ్యాయాలు ఎందుకని నేను పెట్టానంటే ఆదివారం మనం ఖాళీగా ఉంటాం కనుక, ఆదివారం డ్యూటీ ఉండదు కనుక. అలాగ మీరు ప్రతిరోజు 4 అధ్యాయాలు చదివి ఆదివారం 5 అధ్యాయాలు చదివితే సంవత్సరంలో బైబిల్ కంప్లీట్ అవుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదే బండ గుర్తండి. ఇంక మీరేమి ఏ టేబుల్స్ ఇస్తారు, అవి ఇస్తారు, ఈ ఇస్తారు, ఏం పాటించక్కర్లేదు, బండ గుర్తు. ఇప్పుడు మీరు తీర్మానం తీసుకోండి, ప్రభువా ఈ సంవత్సరంలో నేను బైబిల్ కంప్లీట్ చేస్తాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. బైబిల్ చదవడమే కాదు, బైబిల్ కంప్లీట్ చేస్తాను. బైబిల్ చదివేటప్పుడు కొన్ని ఏమండి టూల్స్ కూడా ఉంటాయి తెలుసా మీకు? బైబిల్ రీడింగ్ టూల్స్ అన్నీ కొన్ని ఉంటాయి. ఆ టూల్స్ ప్రకారం మనం ముందుకు వెళ్ళాలి. ఏంటి టూల్స్ అంటే, మనం ఒక డైరీ పెట్టుకోవాలి బైబిల్ చదివేటప్పుడు. దాన్ని ఏమంటారంటే ధ్యానం అంటారు, రీడింగ్ కాదు, ధ్యానం, వాక్య ధ్యానం చేయడం అంటారు. ఆ ధ్యానం చేసేటప్పుడు మనము బైబిల్ చదువుతున్నప్పుడు దేవుడు నీతో ఏమేం మాట్లాడతారో అవన్నీ వ్రాసుకోవాలి. ఆ వ్రాసుకునేటప్పుడు క్రమం ప్రకారం రాసుకోవాలి. ఎట్లా రాసుకోవాలి తెలుసా? మీరు చదివేటప్పుడు, నేను బైబిల్ ట్రైనింగ్లో ఉన్నప్పుడు మాకు చెప్పిన విషయాలు ఇవన్నీ కూడా, మనం బైబిల్ చదివేటప్పుడు is there any promise that I can claim for my life అనే ఒక ప్రశ్న మనం అడుక్కోవాలి. అంటే దాని అర్థం ఏంటంటే, ఈ యొక్క నేను చదివిన వాక్య భాగములో ఏదైనా వాగ్దానం ఉందా నా జీవితానికి నేను హక్కుగా పొందుకోవటానికి అని అనుకుని ఆ ప్రశ్న వేసుకుని ఆ వాక్య భాగంలో ఏమైనా వాగ్దానాలు ఉంటే అవన్నీ అక్కడ రాసుకోవాలి. రాసుకున్న తరువాత నువ్వు బైబిల్ చదివేసి ప్రార్థన చేస్తావు కదా, చదివిన వాక్యాన్ని నా జీవితంలో ఆశీర్వదించు నాయన అని చెప్పి, నా జీవితంలో నెరవేర్చు నాయన అని చెప్పి ఆ బైబిల్ చదువుకున్నప్పుడు ఆ పాయింట్లు చదవాలి. ఏంటి, ఏమేమి వాగ్దానాలు ఉన్నాయో ఆ వాగ్దానాలన్నీ ఎత్తుపట్టి ప్రార్థనలో పెట్టాలి. దేవా ఇప్పుడు చదివిన వాగ్దానాలన్నీ నా జీవితంలో నెరవేర్చు ప్రభువా. దేవునికి స్తోత్రం కలుగును గాక.
మొదటి ప్రశ్న చెప్పాను, is there any promise to claim for my life? ఇదొకటి. ఏదైనా వాగ్దానం ఉందా? Is there any command to follow? ఏదైనా ఒక, ఏమండి, ఏదైనా ఒక ఆజ్ఞ ఉందా నేను అనుసరించడానికి అని ఒక ప్రశ్న వేసుకోవాలి. మీరు చదివిన వాక్య భాగంలో ఏమైనా ఆజ్ఞలు వస్తే ఆ ఆజ్ఞలన్నీ అక్కడ రాసుకోవాలి డైరీలో. మీకు అర్థమైందండి? ఇలాగ నేను ఎన్నో పుస్తకాలు రాశానండి బైబిల్ చదువుతూ. ఎందుకంటే బైబిల్ కాలేజీలో అది కూడా ఒక అసైన్మెంట్ మాకు పెట్టేవారు, అట్లా ఇచ్చేవారు అనమాట. అది ఒక అసైన్మెంట్ అది. కాబట్టి మేము రాయాలి అట్లా. ఏదైనా ఆజ్ఞ ఉందా అని రాసుకోవాలి. ఆజ్ఞలుంటే అవన్నీ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆ ఆజ్ఞల్ని మీరు ప్రార్థనలో పెట్టి, ప్రభువా ఈ ఆజ్ఞను నేను తప్పక నా జీవితంలో నెరవేర్చడానికి నాకు సహాయం చేయండి. అర్థమైందండి? తర్వాత is there any sin in my life to confess? అక్కడ చదివినప్పుడు, వాక్య భాగంలో చదివినప్పుడు పాపాలు కనబడతాయి. చాలామందికి తెలియక పాపం బైబిల్లో పాపాలు ఉన్నాయి కాబట్టి పవిత్ర గ్రంథం కాదు, బైబిల్ కూడా పాపంతో పాపాలు రాయబడిన గ్రంథం ఇది అని చెప్పి వాదిస్తున్నారు. ఏమండి, బైబిల్లో పాపాలు ఉన్న ప్రతి చోట దేవుడు ఖండించాడు. పాపాన్ని దేవుడు, ఏమండి, పాపాన్ని దేవుడు ఖండించాడా? పాపాన్ని దేవుడు సహించాడా? పర్వాలేదన్నాడా? ఖండించాడు ఆయన. ఖండించడమే కాదు, పాపం చేసిన వ్యక్తిని శిక్షించాడు. అవునా కదా? ఎందుకు అవి రాయబడ్డాయి? మనం చేయకుండా ఉంటామని, బుద్ధి తెచ్చుకుంటామని అవి దృష్టాంతాలుగా ఈ యుగ సంబంధమైన బ్రతుకుచున్న మనకి దృష్టాంతాలుగా అవి రాయబడ్డాయి. అంతేగాని తర్వాత ఇంకో అద్భుతమైన విషయం చెప్తున్నా. బైబిల్లో పాపాలు రాయబడ్డాయి, ఉన్నాయి, లేవని నేను చెప్పట్లేదు, ఉన్నాయి. పాపాలు రాయబడ్డాయి. కానీ పాపాలు చేసింది ఎవరు? మనుషులు, దేవుళ్ళు కాదు. దేవుడు పాపం చేశాడా బైబిల్లో? God is holy. ఆయన కోసం ఎక్కడ చెప్పినా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. బైబిల్లో ఎక్కడ చెప్పినా ఆయన గురించి పరిశుద్ధుడు అని చెప్పారు, కానీ ఆయన పాపి అని చెప్పారా? పాపం చేసింది మనుషులు చేశారు, దేవుడు చేయలేదు కదా.
కనుక ఇప్పుడు ఇవి ఏంటంటే చెప్తున్నాను వినండి, చాలామందికి పాపం తెలియక వాళ్ళు ఎలా చెప్తారు, అప్పుడప్పుడే దేవుణ్ణి తెలుసుకునే వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు పొరపాటు నా మాటలు విన్నారంటే వాళ్ళు తొలగిపోతారు. అప్పుడప్పుడే వచ్చేవాళ్ళే తొలగిపోతారండి. స్థిరంగా ఉన్నవాళ్ళు ఇలా ఎదురు చెప్తారు, దేవునికి స్తోత్రం కలుగును గాక. అలా అన్నవాడికే జవాబు చెప్తాడు స్థిరంగా ఉన్నవాడు. దేవునికి మహిమ కలుగును గాక. తొలగిపోతున్నారంటే అర్థం ఏంటి? పాపం వాళ్ళకి ఇంకా వాక్యం పూర్తిగా అర్థం కాలేదు. ఏవేవో అసలు సంబంధం లేని విషయాలు ప్రశ్నల కింద అడుగుతారు, సంబంధం లేని విషయాలు. అందుకనే ఏమండి మీరు అడగాలి, is there any command to follow, is there any sin to confess? నాలో కూడా ఎలాంటి పాపం ఏదన్నా ఉందా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ అననీయ సప్పీరాలు ఆది అపోస్తుల కార్యాలు 5 అధ్యాయం చదువుతున్నారు అనుకోండి మీరు, అక్కడ అననీయ సప్పీరాల వృత్తాంతం ఉంటుంది. ఆ వృత్తాంతం వచ్చినప్పుడు వాళ్ళు అబద్ధం ఆడుట ద్వారా చచ్చిపోయారు అననీయ సప్పీరాలు. ఇప్పుడు అక్కడికి వచ్చినప్పుడు is there any sin in my life to confess అని నువ్వు అడుక్కున్నావు, నిన్ను అడుక్కున్నావు అనుకో, అప్పుడు నీకేం తెలుస్తుంది? ఒకవేళ నువ్వు కూడా అబద్ధం ఆడుతూ ఉంటే, ప్రభువా నేను కూడా అబద్ధం ఆడుతున్నాను ప్రభువా అంటే, డబ్బులు కానుకల విషయంలోనే కాకపోవచ్చు, ఏదో విషయంలో అబద్ధం ఆడుతున్నావు అనుకో, ప్రభువా నేను ఈ పాపాన్ని ఒప్పుకుంటున్నాను నాయనా అని ప్రార్థన చేసుకోవాలి. లాస్ట్లో ముగింపు ప్రార్థనలో, వాక్యం చదువుకుని ముగింపు ప్రార్థనలో అలాగూ ఏ పాపము మనం చదివిన భాగములో తారసపడినా ఆ పాపాన్ని విడిచిపెట్టాలి. అసలు బైబిల్ ఎందుకు చదువుతున్నాం మనం? రికార్డు కోసమా?
సరి చేసుకోవడానికి
ఏమండి మేము ఎన్నిసార్లు చదివామని చెప్పుకోవడానికా బైబిల్ ఎందుకు చదువుతున్నాం?
జీవితాన్ని సరి
గిన్నీస్ బుక్లో మీ పేరు ఎక్కుతుందన్నా? ఎందుకు చదువుతున్నాం బైబిల్? మార్చుకోవడానికే కదా, అంతేనా? లేకపోతే ఏదో మన సాటిస్ఫాక్షన్ కోసమా? అంటే నేను ఈరోజు బైబిల్ చదివేశాను అని తృప్తి కోసం చదువుతున్నారా మీరు? అవన్నీ వేస్ట్. ఇప్పుడు నేను చెప్పినవన్నీ వేస్టే. వాటి కోసమైతే చదవక్కర్లేదు బైబిల్, మార్చుకోవడం కోసం చదవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కొంతమంది తృప్తి కోసం చదువుతారేమో, అలా అయితే వేస్ట్, చదవక్కర్లే.
తర్వాత ఇంకొక ప్రశ్న, is there any matter that I cannot understand? నాకు అర్థం కాని ఏదైనా ఉందా దీంట్లో? నేను చెప్తా, మీరు బైబిల్ చదివితే అండి, మనస్ఫూర్తిగా చదివితే ప్రతిరోజు మీకు అర్థం కాని విషయం ఎదురైతేనే ఉంటుంది బైబిల్లో. నిజం. అంటే మీకు అర్థం కాలేదంటే బైబిల్ తప్పని కాదు, బైబిల్లో ఏదో అర్థం కానట్టుగా రాశారని కాదు, అది కాదు దాని అర్థం. అర్థం కాని విషయాల్ని ఏమండి, పాపం బైబిల్ తెలియని వాళ్ళు ప్రశ్నల కింద పొందించి, అర్థం కాని విషయాల్ని ప్రశ్నల కింద పొందించి క్వశ్చన్లు అడుగుతున్నారు, వాళ్ళకి తెలియక పాపం. అలాంటి వాళ్ళు ప్రశ్నలు మన మధ్యకి తీసుకొచ్చారనుకోండి, పరిశుద్ధాత్మ దేవుడు జవాబులు ఇస్తారు. అందుకని నేను చెప్పేది ఏంటంటే, మీకు అర్థం కాని విషయాలు ఏమైనా ఉంటే వాటిని కూడా రాసుకోవాలి. నేను చిన్నప్పుడు బైబిల్ ట్రైనింగ్ అవుతున్నా, యవన వయసులో బైబిల్ ట్రైనింగ్ అవుతున్నప్పుడు మా సంఘ పెద్ద, ఆయనకి బాగా వాక్యం తెలుసు మా ఊర్లో. ఆయన పేరు సుబ్బారావు గారు. ప్రభు దగ్గరికి వెళ్ళారు ఆయన, సుబ్బారావు గారు. ఆయనకు బాగా వాక్యం తెలుసు. ఆయన ఆది కాండం నుంచి వాక్యము మెడిటేట్ చేస్తున్నాడంట వాళ్ళ సంఘంలో. ఆయన కూడా సంఘం పెట్టుకున్నాడు. వాళ్ళ సంఘంలో వాక్యం మెడిటేట్ చేస్తూ వెళ్తున్నప్పుడు ఆది కాండం 24వ అధ్యాయానికి వచ్చినప్పుడు, ఆది కాండం 24వ అధ్యాయంలో ఒక వచనం ఉంటుంది. ఏంటి వచనం అంటే, ఇస్సాకు తన తల్లి, చూడండి 24 అధ్యాయం తీయండి అక్కడ. అంటే నేను చెప్పడం కంటే, ఎందుకంటే ఇది ఆయనకు వచ్చిన క్వశ్చన్ కాబట్టి మనం ఏదో ఇలా పై పైన చెప్పుకుంటుట కంటే బైబిల్లో చూస్తే కూడా ఇంకా బాగా ఇది అసలు మన క్వశ్చనా కాదనేది మీకు తెలుస్తుంది. చూడండి
ఇస్సాకు తల్లి అయిన శారా,
67వ వచనం, 24:67.
ఇస్సాకు తల్లి అయిన శారా గుడారములోనికి
ఇస్సాకు తల్లి అయిన శారా గుడారములోనికి ఆమెను తీసుకుని పోయెను అని ఉంది కదా ఇక్కడ.
ఆమెను తీసుకొని పోయెను.
అని ఉన్నప్పుడు ఈయన పాపం, ఆయన చాలా సీనియర్ పర్సన్, ముసలాయన, ఆయన యవనస్తుడు కాదు, ముసలాయన, చాలా experienced and senior person, aged person, elderly person. ఆయనకి డౌట్, ఆయన దీన్ని ఎలా చెప్పాడంట, ఇస్సాకు తల్లి వచ్చి రిబ్కాని తన గుడారంలోనికి తీసుకుని వెళ్ళి వివాహం చేసిందని చెప్పాడంట. అక్కడ వివాహం చేసిందని చెప్పినప్పుడు చదువుకునే అమ్మాయి, ఒక అమ్మాయి ఆ మాటలు విన్నప్పుడు, అదేంటండి అంకుల్ గారు, మీరు 23వ అధ్యాయంలో శారా చచ్చిపోయిందని చెప్పారు కదా మొన్న, చూడండి, 23 అధ్యాయంలో శారా చనిపోయినట్టు ఉంటుంది. మళ్ళీ 24 అధ్యాయానికి వచ్చేటప్పటికి శారా వచ్చి రిబ్కాని గుడారంలో తీసుకెళ్ళింది, కుమారుడికి పెళ్లి చేసింది అంటారేంటి, అలా చెప్తున్నారేంటి అని అడిగిందంట ఆ అమ్మాయి. ఈయనకి ఫ్యూజులు అవుట్ అయిపోయినాయి. అవును కదా, ఆ అమ్మాయి రివర్స్ చేసేసరికి ఈయనకి అర్థం కావట్లే. ఇప్పుడు ఆయన ఏం చేశాడంటే, ఇంకొక పెద్దగారు, అంటే ఈయన ఒక సంఘం, నేను ఒక సంఘం, ఇంకొక ఆయన వేరే సంఘం, మేము అందరం కలిసి మాట్లాడుకుంటున్నప్పుడు నేను ప్రశ్న అడుగుతాను చెప్తారా అన్నాడు ఆయన. చెప్తారంటే నేను అన్నాను, చెప్తారంటే మీరు ఏమడుగుతారో మాకేం తెలుసండి బాబు, అది ఒకవేళ తెలిస్తే చెప్పగలం కానీ అంటే ఇంకో పెద్దగారు అన్నారు, అలా అనకూడదు, నువ్వు బైబిల్ ట్రైనింగ్ అవుతున్నావు, నువ్వు అలా తెలిస్తే చెప్తారు అంటావేంటి, నువ్వు చెప్పగలగాలని ఆయన అంటాడు. సరే అడగండి అన్న. అడగండి అంటే ఇది అడిగాడు ఆయన. అక్కడ చచ్చిపోయిందని ఉంది, మళ్ళీ ఇక్కడ 24 అధ్యాయంలో ఆవిడ తన గుడారంలో తీసుకెళ్ళిందని ఉందంటే అప్పుడు నేనన్నాను, అసలు ఇది ప్రశ్నే కాదు, ప్రశ్నే కాదని అన్నాను. అదేంటది అంత సింపుల్గా తీసేశారు మీరు అన్నాడు. మరి ఇదే ఆవిడ బ్రతికొచ్చి గుడారంలో తీసుకెళ్ళినట్టు ఉంది ఇక్కడ. ఇస్సాకే తన యొక్క భార్య అయిన రిబ్కాని తన శారా తల్లి అయిన గుడారంలోకి తీసుకెళ్ళాడు అని ఉంది అక్కడ. మీకు అర్థమైందా? ఇప్పుడు మీకు కన్ఫ్యూజ్ అయిపోయిందా? ఎందుకు చెప్పారు పాస్టర్ గారు ఇది, మళ్ళీ మాకు లేనిపోను భారం పెట్టారు అనుకుంటున్నారు. ఓకే, అక్కడ ఏమనుందంటే క్లియర్గా ఇస్సాకే తన భార్యని, తల్లి వచ్చినట్టు లేదు అక్కడ. పాపం ఆయనకి ఎలా అర్థమైందంటే తల్లి వచ్చినట్టు అర్థమైంది అక్కడ. చూడండి, మళ్ళీ చూడండి, ఇస్సాకు తల్లి అయిన శారా గుడారములోనికి, అంటే శారాకు గుడారం ఉందండి, ఆవిడ చనిపోయింది కదా, గుడారం ఖాళీగా ఉంది. ఇప్పుడు మీకు అర్థమవుతుంది. ఆ గుడారంలోనికి రిబ్కాని తీసుకెళ్ళాడు. ఎవరు? ఇస్సాకు. ఆ గుడారంలోకి వెళ్ళి అక్కడ పరిగ్రహం జరిగింది.
పరిగ్రహింపగా.
పరిగ్రహం అంటే పెళ్ళి అని, మళ్ళీ మీరు ఏదో అనుకోకండి. ఆమెను పరిగ్రహించను అంటే అర్థం ఏంటంటే ఆమెను ఆ గుడారంలో పెండ్లి చేసుకునెను. పాపం అది ఆయనకి ఎలా అర్థమైందంటే సారా వచ్చి తీసుకెళ్ళింది అన్నట్టు అర్థమైంది. అది చెప్పేటప్పటికి ఆయన చాలా సంతోషపడ్డాడు. పాపం చాలా పెద్ద ప్రశ్న క్లారిఫై అయిందని. అలాగ పాపం అర్థం కాని అంత సీనియర్కే అర్థం అవ్వలేదు బైబిల్. మనం ఎంత గొప్పవాళ్ళమైన నాకు కూడా అర్థం కాదండి కొన్ని విషయాలు. నేను కూడా మీరు అనుకోవచ్చు ఇవన్నీ చెప్తున్నారంటే ఈయనకి మొత్తం వచ్చినట్టుగా ఫీలింగ్ ఇచ్చేస్తున్నాడులే. ఏం ఫీలింగ్ ఏమి ఇవ్వట్లే, నాకు అర్థం కానీ నేను అడిగేవాళ్ళు నేను అడుక్కుంటా. అర్థమైందా? తలను తన్నేవాడు ఉంటే తాడిని తన్నేవాడు ఉంటే వాడు తలను తన్నేవాడు ఉంటాడు కదండి. కాబట్టి నాకు తెలియని విషయాలు నేను అడుక్కునేవాడు నేను అడుక్కుంటా. కాబట్టి అందరూ తెలుసుకోవాలి. కాబట్టి మనం బైబిల్ చదివినప్పుడు మనం ఏం చేయాలి? Is there anything or any matter that I cannot understand? నేను ఈరోజు చదివిన దాంట్లో నాకు ఏదైనా అర్థం కాని ఉందా? మనం ఏం చేస్తామంటే అర్థం కాని ఉన్నా కూడా మనం ఏం చేస్తాం? సరే పోనీ అయిపోయింది కదా అని ముందుకు గెంటేస్తూ ఉంటాం, నెట్టేస్తూ ఉంటాం బండి. అలా నెట్టేయకూడదు. అర్థం కాంది తెలుసుకోవాలనే జిజ్ఞాస మనలోకి పుట్టాలి. అర్థమైందండి? ఆ రీతిగా బైబిల్ చదవాలి. ఇప్పుడు నేను ఈ మాటలన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఈ సంవత్సరం బైబిల్ చదువుతాను అని తీర్మానం తీసుకుంటారా వద్దా? కంప్లీట్ చేస్తారా ఈ సంవత్సరం? ఎంతమంది కంప్లీట్ చేయాలనుకుంటున్నారు ఈ సంవత్సరం? Very good. Bhaskar గారు మంచి షార్ప్గా ఎత్తాడు ఆయన చెయ్య పైకి. పైకి ఎత్తి ఉంచండి అలాగే మీ చేతులు. దేవునికి స్తోత్రం.